హాయ్ అండి, welcome to Gruhalaxmi creatives. ఇది వచ్చేసి మా ఆడపడుచు గోల్డ్ అండి. మేము కర్నూలుకి పెళ్ళికి వచ్చాము కదా ఇంతకుముందు 2 మంత్స్ బ్యాక్. అప్పుడు తను పెళ్ళిలో వేసుకొని తర్వాత తీసి బ్యాంక్లో లాకర్లో పెట్టడానికి పంపించేటప్పుడు నేను వీడియో తీసుకున్నాను అనమాట. మోడల్స్ బాగున్నాయని చెప్పేసి అది మీకు చూపిస్తున్నా ఇప్పుడు. ఇవి వచ్చేసి కంకణాలు అనమాట. మోడల్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కలర్ ఇక్కడ గ్రీను రెడ్ స్టోన్స్తో వచ్చేసాయి అన్నమాట. ఇవి వచ్చేసి 3.5 తులాలు ఉన్నాయి రెండు కలిపి. మోడల్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఓన్లీ సింపుల్గా లక్ష్మీ డాలర్ అనమాట. కింద ఒక మెరూన్ రెడ్ బీట్ వచ్చింది, తర్వాత ముత్యాలు వచ్చాయి అటు ఇటు రెండు. ఏదైనా సింపుల్గా మనము చిన్న చిన్న దండలకి తాకించుకోవడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి షార్ట్ హారము, ఓన్లీ నెక్ కాడికి వస్తుంది. చిన్న చిన్న ఫంక్షన్లు అప్పుడు వేసుకోవడానికి. ఇది వచ్చేసి ఒక తులం గోల్డ్తో తయారవుతుంది. చాలామంది green and red mixed కూడా వేసుకుంటారు. ఇవి పింక్ మెరూన్లో మధ్యలో ఉన్నట్టున్నాయి కలరు. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్కి కింద గోల్డ్ డాలరు, మధ్యలో రెండు గోల్డ్ పూసలు వచ్చేసాయి. సింపుల్గా డైలీ వేర్ శారీస్ మీదకి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే బ్లాక్ కలరు బీడ్స్ వచ్చిన చిన్న బుట్ట కమ్మలు చాలా బాగున్నాయి కదా. ఇది వచ్చేసి ఒక తులం చైను. ఇవి అరతులంలో మొత్తం వైట్ అండ్ పింక్ స్టోన్స్తో వచ్చేసాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇలా కొంచెం ఏజ్డ్ వాళ్ళకైతే చాలా బాగున్నాయి అన్నమాట ఇవి, ఒక 40-50 ఇయర్స్ వాళ్ళకి. ఇవి వచ్చేసి బుట్టాల కమ్మలు అనమాట. ఒక్కొక్క కమ్మకి 3 బుట్టాలు వచ్చాయి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క తులం ఉన్నాయి. రెండు కమ్మలు కలిపి 2 తులాలు. కింద గ్రీన్ కలరు పూసలతో, పైన చిన్న బుట్టాలకేమో వైట్ కలరు ముత్యాలు వచ్చాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ మోడల్ అయితే. ఇవైతే కొంచెం సింపుల్గా రోజు పెట్టుకోవడానికి ఇలా 3 లైన్స్ అన్నీ గోల్డ్ అనమాట అవి కమ్మలు. నెక్స్ట్ గుండ్లమాల. ఇది వచ్చేసి దీనికి సింపుల్గా డాలర్ ఏం రాలేదు, జస్ట్ గుండ్లు అనమాట, గోల్డ్వి. మనం ఇందాక చూసాం కదా లక్ష్మీ డాలర్ సపరేట్గా, దాన్ని కూడా దీనికి వేసి కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా సింపుల్గా కూడా వేసుకోవచ్చు అనమాట.
పెళ్ళికి వచ్చినప్పుడు ఇవన్నీ మోడల్స్ చాలా బాగున్నాయి అని చెప్పేసి నేను వీడియో తీసుకున్నాను. తను మళ్ళీ ఇంత గోల్డ్ ఇంట్లో పెట్టేసుకోరు కదా, బ్యాంక్లో లాకర్లో పెట్టడానికి పంపించేటప్పుడు అయితే ఈ వీడియో తీశాను. ఇది వచ్చేసి చిన్న నెక్లెస్ లాగా అనమాట. మొత్తం మెరూన్ రెడ్ స్టోన్స్ వచ్చేసాయి. దీనికి కమ్మలు కూడా ఉన్నట్టున్నాయి, చాలా బాగుంది ఇది కూడా. చిన్న చిన్న ఫంక్షన్స్కు వేసుకోవడానికి. ఇవి వచ్చేసి బుట్టాలన్నమాట. మామూలుగా ఇది లాంగ్ చైన్ మీదకి వస్తాయి కదా, అలా వాటి సెట్ అనుకుంటా ఇవి బుట్టాలు. ఇది ముక్కు పోగు, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మనం అలా కొప్పు కట్టుకున్నప్పుడు ఇలా ముక్కు పోగు పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. చిన్నగా అలా ముత్యాలు వచ్చేసి వైట్ అండ్ గ్రీన్ స్టోన్స్తో చాలా బాగుంది అది. ఇది వచ్చేసి మీకు ఇందులో 2-3 ఉన్నాయి. ఇంతకుముందు షార్ట్ వీడియోలో నేను పెట్టాను కదా, ఇక్కడ పెద్దది లాంగ్ చైన్ కనిపిస్తుంది, అది ఉందన్నమాట. ఫస్ట్ అయితే ఇది చూసేద్దాము. ఇది వచ్చేసి చౌకర్ అనమాట. చాలా బాగుంది కదా డిజైన్ అయితే. మనం ఇప్పుడు చౌకర్ చాలా ఫ్యాషన్ కదా, ఇలా సింపుల్గా గొంతు కాడికి వేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. కింద వైట్ కలర్ మోతీస్ వచ్చాయి, మధ్యలో గ్రీన్ స్టోన్ వచ్చింది. ఇంతకు ముందు చూపించాను మీకు 10 తులాల లక్ష్మీ హారం అని చెప్పేసి షార్ట్ వీడియోలో పెట్టాను, ఇది అన్నమాట. ఇది వచ్చేసి మొత్తం 10 తులాల వెయిట్ అయితే ఉంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా హెవీగా రెడీ అయ్యి గ్రాండ్ పట్టు శారీ కట్టుకున్నప్పుడు ఈ హారం అయితే చాలా బాగుంటుంది. చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది కూడా. డిజైన్ సెట్ కావడం కూడా భలే సెట్ అయిందనమాట. చూసారు కదా, ఇలా గ్రీన్ మధ్య మధ్యలో maroon, red, pink and green stone వచ్చింది. మధ్య మధ్యలో ఎనమెల్తో కూడా డిజైన్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మువ్వల హారము. ఇది 5 తులాలు ఉంది అనుకుంటా. చాలా బాగుంది. మువ్వల హారం అంటే మనకు ఓల్డ్ మోడలేలే. ఇది తన పెళ్ళప్పుడు చేయించారు, కానీ ఎంత ఓల్డ్ అయినా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వేసుకుంటే. ఇది వచ్చేసి చిన్నగా నల్ల పూసల దండ.
ఇది 3 స్టెప్ గుండ్లమాల. దీనికి కమ్మలు, చాంద్వాల కమ్మలు, అలాగే డాలర్ కూడా సేమ్ వచ్చేసింది మనకు. కమ్మలు డాలరు రెండు డిజైన్ సెట్ వచ్చేసాయి అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. మొత్తం నిండుగా వైట్ స్టోన్స్ అయితే వచ్చేసాయి. సైడ్ కల్లా పింక్ స్టోన్తో కవర్ చేశారు కాబట్టి చూడడానికి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కమ్మలు చూపిస్తున్నారు చూడండి. మనకి హారానికి సెట్ అయ్యేటట్టు మోడల్ అలా ఇచ్చేసారనమాట. ఇది వచ్చేసి ఒక తులం చైను. ఈ చైన్కి కూడా మధ్య మధ్యలో అలా స్టోన్స్ బాల్స్ వచ్చేసాయి. మనకు ఇంచు గ్యాప్లో స్టోన్ బాల్స్ వచ్చేసాయి. చాలా బాగుంది. సింపుల్గా వేసుకోవడానికి.